వాల్మీకి బోయలు ఎస్టీ బిల్లు ఎన్డీఏ కూటమి ద్వారానే సాధ్యపడుతుంది డబల్ ఇంజన్ సర్కార్ వల్ల వాల్మీకులు ఎస్టీ బిల్లు త్వరలో పాస్ అవుతుంది వాల్మీకులు ఎస్టీ బిల్లు ఇప్పుడు పాస్ కాకపోతే మరెప్పుడూ పాస్ కాదు రాష్ట్ర ఐక్య వాల్మీకి బోయ పోరాట కమిటీ రాష్ట్ర అధ్యక్షులు మంత్రాలయ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బి లక్ష్మణ్ అన్నారు ఆదివారం కర్నూలు జిల్లా

ఈ రోజు అసెంబ్లీలో బిల్ పాస్ చేసి పోయిందంటే కారణం ఎవరు ఈరోజు వాల్మీకి కార్పొరేషన్ ఏర్పాటు చేసిందంటే కారణం ఎవరు వాల్మీకి వాల్మీకి జయంతిని గవర్నమెంట్ చేయాలంటే ఈ ఉద్యమం చేసింది కారణం ఎవరు ఇప్పుడు మనము చైతన్యం చేస్తేనే ఇప్పుడు కొంతమంది టికెట్లు తెచ్చుకొని ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు అవుతున్నారు ఎవరి వల్ల కేవలం మా ఉద్యమం చేసిన యొక్క కారణాల వల్ల ఉద్యమము మేము వృధా పోలేదు ఉద్యమం చేస్తూనే ఉన్నాం మేము మధ్యన ఒకసారి కుబేరస్వామి ఆవుల ఎల్లప్ప గారు డిటిఓ విశ్వనాథం గారు పెబ్బేరి లక్ష్మీనారాయణ గారు వీళ్ళందరూ రామాయణులు డి డిఐజీ రామాయణులు వీళ్ళందరూ మా దగ్గరికి రావడం జరిగింది మంత్రాలయం అప్పుడు చెప్పారు నూట తొంభై సంఘాలు వద్దు అన్ని కలిసి రాష్ట్ర ఐక్య వాల్మీకి పోరాట కమి పెద్దామని అప్పుడే రాష్ట్ర ఐక్య వాల్మీకి పోరాట కమిటీ అని ఒకే సంఘం ఏర్పాటు చేయడం జరిగింది అది మహాయంలో ఏర్పాటు చేయడం జరిగింది అప్పట్లో ఏ సంఘము లేదు అప్పట్లో మేము వాల్మీకి సంక్షేమ సంఘం పెట్టినా దాన్ని క్యాన్సల్ చేసి ఈ కుబేరస్వామి మా లక్ష్మీనారాయణ ఆవుల ఎల్లప్ప గారు డిటిఓ విశ్వనాథం గారు డిహైజ్ రామాన్యున్ గారు వీళ్ళ కోరిక మేరకు రాష్ట్ర ఐక్య వాల్మీకి పోరాట కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది అప్పటి నుంచి కూడా ఉమ్మడి రాష్ట్రంలో అనేక ఉద్యమాలు చేశాం అనేక సింహ చేశాం ఇప్పుడు మన అర్జున్ గారు చెప్పారు ఆలూరులోన కాలేజీ గ్రౌండ్లో యాభై అరవై వేల మందితో సింహ పెట్టారు ఆ దెబ్బతోనే అక్కడ ప్రతి వాల్మీకి ఎవరు నిలబడిన ఎమ్మెల్యే గెలుస్తున్నారు ఇదంతా ఎందుకు ఇదంతా ఎందుకు మన ఉద్యమ ఫలితాలు ఇప్పుడు కూడా చాలా మంది యువకులు ముందుకు వస్తున్నారు వాళ్ళకి మేము స్వాగతం పలుకుతాం అంటే అందరూ కూడా స్వార్థపరులు లేరు ఒక ఆయన జగ్గాపురం చిన్నీరన్న లేరు జగ్గాపురం చిన్నీరన్న ఇది మోస్ట్ ఫ్యాక్చర్ లీడర్ ఈయన పేరు చెప్తే అక్కడ తాలూకాలు నగ నడు నడుగుతాయి అలాంటి వాడు ఏమని చెప్పినాడు ఒక ఆయన ఏమయ్యా ఎన్ని సంఘాలు పెట్టుకుంటాడంటే మేం బ్రతకొద్దా అన్నాడు అంటే బతకడానికి సంఘాలు పెడతారా బతుగా సంఘాలు పెట్టారా అంటే ఆవేశం వస్తుంది నేను కొన్ని కోట్ల రూపాయలు కొట్టుకున్నాను నలభై సంవత్సరాలుగా నా చరిత్రలో ఎవరిని బిషం ఎత్తలే సొంతము డబ్బులు ఖర్చు పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా తిరిగాము సొంతంగా మీటింగ్లు ఎన్నో సభలు సమావేశాలు ఒక ముప్పై ఏళ్ళ కిందనే ఎన్వై హన్మంతబ్బు గారు తర్వాత మంత్రులు ఎమ్మెల్యేలు ప్రతి వాళ్ళని కూడా మాత్ర తప్పించాం ఆ టైంలోనే ఇప్పటికి కూడా మేము ఎన్నో సంఘాలు పెడుతున్నాం ఎన్నో సమావేశాలు పెడుతున్నాం వాల్మీకి సింహగడ్డలు పెట్టాం చైతన్య సభలు పెట్టాం ఒక విషయము నేను ఇక్కడే ఉంటా మంత్రాలయంలో ప్రతి గ్రామం అడగండి కమిటీ ఉంటుంది వాల్మీకి పోరాట కమిటీ ఉంటుంది ప్రతి గ్రామంలో తప్పకుండా వాల్మీకి క్యాస్ట్ని ఎస్టీలో చేర్పించిన తర్వాతే చస్తా నేను రీసెంట్లీ లోకేష్ బాబుని కలిసాను అది మనకు ఫేవర్గా మెసేజ్ వచ్చింది నాగబాబుని కలిశాను నాదేళ్ళ మనోహరని కలిశాను వీళ్ళతో జస్ట్ రీసెంట్లీ నేను మంగళగిరి పోయి మాట్లాడి వచ్చాను వాళ్ళు మీ విషయం మాకు తెలుసు తొందరలో అతి తొందరలో పవన్ కళ్యాణ్తో కూర్చొని మాట్లాడదామని నాగబాబు గారు నాదేళ్ల మనోహర్ గారు నాకు మాటిచ్చారు ఇకపోతే మనము వాళ్ళకి నేను విజయోత్సవ సభ పెడతానన్నాను అంటే ముందుగానే సభ పెడితే ఇప్పుడు ఇంతకుముందు మన వాళ్ళు అన్నారు అన్నోళ్ళు మనం సభ పెట్టాలా లేదా ఏం కదా అని సభ పెడదాం విజయోత్సాహ సభ పెడదాం అనేది నా ఉద్దేశం సభ పెడితేంటే మేము డేట్ ఇస్తామన్నారు అరే డేట్ ఇస్తారు ఇట్లా మీటింగ్లు ఎన్నో చూసాము సాక్షాత్తు ప్రధానమంత్రి కర్నూలులో ఉన్న సభలో చెప్పిపోయినాడు దానికే దిక్కు లేదు ఇంకా మరి మామూలు చెప్తే ఏం దిక్కు ఉంటుంది అంతటే మొన్ననే నేను సెంట్రల్ మినిస్టర్ ప్రహ్లాద్ జోషిని కలిశాను ఆయన అన్నాడు నాకు హుబ్లీ ధార్బార్ వచ్చి కలిసన్నాడు అన్నాడు అది విషయం మన మామగారు చెప్పాను రంగనాయక మామగారు ఏం మామగారు ప్రహ్లాద్ జోషి గారిని కలిసాను సెంట్రల్ మినిస్టర్ ఆయన నేను లాగిన్ చేస్తాను హండ్రెడ్ పర్సెంట్ అని కూడా చెప్పడం జరిగింది ముగిస్తున్నా ఓకే ముగిచ్చేస్తా ఓకే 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 ఇప్పుడు మనం అందరూ కూడా ఒక చిన్న సూచన ఇక్కడ అన్ని చాలా సంఘాల వాళ్ళు వచ్చినారు కొన్ని సంఘాల వాళ్ళు రాలేకున్నారు నో ప్రాబ్లం అరే పాండవులు ఎంతమంది ఉంటారా ఐదు మందే ఉంటారు మీరు ముఖ్యమైన నాయకులు వచ్చినారు చాలు నాకు సంతోషమైంది మీ ద్వారా నడుపుదామండి మీ ద్వారా నడుపుదామండి అది ఎట్లా కాదో చూస్తాం కాబట్టి నేను రంగనాయకుల మామ మరియు భవని ప్రసాద్ గారు మీరు ముందుండి నడిపిస్తే మేము మా వంతు సహకారం మేము తప్పకుండా ఇస్తాం మేము తప్పకుండా వాళ్ళకి మనమందరూ కూడా మీ అందరి తరఫున కూడా నేను వాళ్ళకు వాగ్దానం చేస్తున్నాం తప్పకుండా మీ ఎండ ఉంటాం మీకు ఏం చేయాలన్నా ఏ కార్యక్రమం చేయాలన్నా ఇప్పుడు మామ ఒకే మాట అన్నాడు ఏమన్నాడు లాబింగ్ ద్వారా అన్నాడు లాబింగ్ ద్వారానే కరెక్ట్ ఉద్యమాలు చేసి ఖర్చుతో కూడుకున్న పని ఒక లక్ష మందిని కలపడాలంటే ముప్పై నలభై లక్షలు కావాలి ఒక లక్ష మందిని కలపాలంటే కాబట్టి ఇంతకుముందు చాలా అవేర్నెస్ ఉండేవాళ్ళు ఒకే సంఘం ఉండేది ప్రజలు లక్షలు వేల మందితో ప్రజలు తర తరలిచ్చారు ఇప్పుడు ఇంటింటికి ఒక సంఘం గేర్ గేరికి ఒక సంఘం వీధి వీధికి ఒక సంఘం ఏర్పడిన ఈ టైంలో మనము ఒక సంఘం ముందుకు వస్తే ఇంకొక సంఘం వెనక్కి పోతుంది కాబట్టి అలా కాకుండా మనం అందరూ ఐక్యమత్యంతో సాధిస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం మీ అందరూ కూడా మేము